కర్నూలు నగరంలో సకాలంలో చెత్త సేకరణలో నిర్లక్ష్యం వహిస్తున్నారని, చెత్తను రోడ్లపైన వేసి కెనాల్లో ప్రజలు వేయాల్సిన పరిస్థితి దాపురించిందని వారు మండిపడ్డారు. ప్రజలంటే గౌరవం లేని, ప్రభుత్వం అంటే భయం లేని అధికారులు సకాలంలో ఇంటింటికి తిరిగి చెత్త సేకరించడంలో నిర్లక్ష్యం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఎరగినేని పుల్లారెడ్డి, స్థానిక కాలనీల ప్రతినిధులు ఎస్. రమణగౌడ్, ఎస్. సుధాకర్ కోరారు. గురువారం స్థానికులతో కలిసి PPSS ప్రతినిధి బృందం భాస్కర్ గౌడ్, గిబ్సన్ కాలనీ, బంగారుపేట ప్రాంతాల్లో పర్యటించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యటనలో ఏ. వెంకటేశ్వర్లు, కె. శ్రీనివాసరెడ్డి, సివి వర్మ, బి. పురుషోత్తం రెడ్డి, చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రతినిధి ఎన్. రాబర్ట్ పాల్గొన్నారు.
కర్నూలు నగరంలో పారిశుద్ధ్యం పడకేసింది. ఎక్కడ చూసినా రోడ్లపైన ఖాళీ స్థలాల్లో చెత్త పేరుకొని పోయింది. ప్రతిరోజు చెత్త సేకరణ జరగడం లేదు. మేము ఒకటే మనవి చేస్తూ ఉన్నాం, మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కొంతమంది అధికారులు ఆఫీసులకే పరిమితమైనారు. ప్రజలంటే గౌరవం లేదు, ప్రభుత్వం అంటే భయం లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము కర్నూలు పారిశుద్ధ్యం పైన జోక్యం చేసుకోవాలి. ప్రతిరోజు చెత్త సేకరించాలి. ఈ రకంగా చెత్త సేకరించలేకపోవడానికి కారణం ఏమంటే, గత ప్రభుత్వంలో ఉండేటువంటి కాంట్రాక్టరు డబ్బులు చెల్లించనందువలన రుణాలు ఇచ్చినటువంటి ఆర్థిక సంస్థలు 90 వాహనాలను సీల్ చేసినారు. మరి 90 వాహనాలను సీల్ చేస్తే ఇన్ని వాహనాలు కొరత ఏర్పడితే చెత్త సేకరణ ఎలా జరుగుతుంది? కాబట్టి చెత్త సేకరించేందుకు వాహనాల సంఖ్య పెంచాలి. జనాభా పెరిగేదలకు అనుగుణంగా పారిశుద్ధ్య కార్మికుల సంఖ్య కూడా పెంచాలి. ప్రజల ఆరోగ్యం కాపాడాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అనేక చోట్ల నిరంతరం పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో తిరిగేటువంటి వాహనాలు తిరిగేటువంటి ఏరియాలలో కూడా నిరంతరం ఈ చెత్త సేకరణ అనేటువంటిది సాయంకాలము, ఉదయము సేకరించి అక్కడ ఉన్నటువంటి స్థానికులకు ఇబ్బంది కాకుండా చేయాల్సిన అవసరం ఉన్నది. చాలా చోట్ల ఏదైనా సచివాలయంకి వెళ్ళి ఫిర్యాదు చేస్తే కూడా ఈ మున్సిపాలిటీ అధికారులు అక్కడికి వెళ్ళి వాళ్ళ